తొంభై శాతం పైగా సినీ జీవులందరూ మీడియా ముందు మాట్లాడే మాటలన్నీ కూడా కలెక్షన్స్ని టార్గెట్ చేసుకునే ఉంటాయి. ఆ మాటలతోనే కొందరు క్రమక్రమంగా ఆకాశమంత ఇమేజ్ పెంచేసుకుని అభిమానుల దృష్టిలో దేవుడైపోతారు. మరీ అంత లాంగ్ రన్లో మునిలా మాట్లాడడం, అదే ఇమేజ్ని మెయింటైన్ చేయడం కష్టం అనుకున్న వాళ్ళు మాత్రం ఏ సినిమాకు ఆ సినిమా అన్నట్టుగా తమకు తోచినట్టుగా గొప్ప గొప్ప మాటలు మాట్లాడేస్తూ ఉంటారు. భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వాళ్ళ భజన చేస్తూ ఉంటారు. అలా చేస్తే వాళ్ళ ఫ్యాన్స్ అందరూ తమ సినిమాలు చూస్తారని భజన రాయళ్ల ఫీలింగ్. సింగం సిరీస్ సినిమాలతో తెలుగునాట కూడా కలెక్షన్స్ కొలగొడుతున్న హరి ఇప్పుడు NTR భజన చేస్తున్నాడు. ఆ మధ్య ఒకసారి NTR ని కలిసి తన స్టైల్లో ఉండే ఒక మాస్ కథ చెప్పాడు హరి. అయితే టెంపర్ సినిమా నుంచి కూడా మాస్ ఎలిమెంట్స్తో పాటు కథలో కాస్త కొత్తదనం, అలాగే మంచి కంటెంట్ ఉన్న కథలనే ప్రిపేర్ చేస్తున్నాడు NTR. అందుకే హరి చెప్పిన రొటీన్ రెగ్యులర్ మాస్ సబ్జెక్ట్స్ని రిజెక్ట్ చేశాడు. అఫ్కోర్స్ అలాంటి రెగ్యులర్ మాస్ సబ్జెక్ట్స్ని తీయడంలో హరి సూపర్ ఎక్స్పర్ట్ అనుకోండి. కానీ తమకు ఇప్పుడున్న ఇమేజ్కి అలాంటి కథ సరిపోతుందో లేదో అన్న డౌట్తోనే ఆ సబ్జెక్ట్ని రిజెక్ట్ చేశాడు NTR. NTR నో చెప్పడంతో తమిళ్తో పాటు తెలుగులో కూడా బ్లాక్ బస్టర్ హిట్ సినిమాలను ఇచ్చిన హరి ఈగో హర్ట్ అయింది. తన సింగం సిరీస్ సినిమాలు హిందీలో కూడా దుమ్ము దులిపేస్తుంటే ఓ తెలుగు హీరో తన కథ బాగాలేదని చెప్పడం ఏంటి అని ఫీల్ అయ్యాడు. అదే విషయాన్ని తన సన్నిహితుల దగ్గర మాట్లాడేశాడు. NTR గురించి కాస్త కోపంగానే మాట్లాడేశాడు. సోషల్ మీడియా ట్రెండ్లో అలాంటి విషయాలు అస్సలు దాగవు కదా, అందుకే ఆ న్యూస్ కాస్త NTR అభిమానులందరికీ రీచ్ అయిపోయింది. డిసెంబర్ పదహారున తెలుగులోనూ భారీగా రిలీజ్ అవనున్న సింగం త్రీ సినిమా ప్రమోషన్స్ కోసం తెలుగు మీడియా ముందుకు వచ్చిన హరి ఇప్పుడు డ్యామేజ్ కంట్రోలింగ్ చర్యలకు రెడీ అయ్యాడు. NTR నా అభిమాన నటుడు అని చెప్తున్నారు. అలాగే NTR ఎవరో తనకు తెలియదు అని తను అన్నట్టుగా జరిగిన ప్రచారం గురించి కూడా అయ్యగారికి అసలు తెలియదట. తెలుగులో ఉన్న ఒక టాప్ రేంజ్ స్టార్ హీరో గురించి తాను అన్నట్టుగా వచ్చిన మాటలు సోషల్ మీడియాతో పాటు వెబ్సైట్సు, న్యూస్ పేపర్సు, న్యూస్ ఛానల్స్లో కూడా చాలా చాలా పాపులర్ అయ్యాయి. కానీ హరికి మాత్రం సింగం త్రీ సినిమా కోసం తెలుగు మీడియాకి ఇంటర్వ్యూలు ఇవ్వడానికి వచ్చే వరకు ఆ విషయం తెలియదట. తన సినిమా కలెక్షన్స్ పైన ఎక్కడ ప్రభావం చూపిస్తుందో అని NTR అభిమానులు ఇంప్రెస్ చేసే పనిలో పడ్డాడు హరి. NTR నా అభిమాన నటుడు, భవిష్యత్తులో ఖచ్చితంగా NTR తో సినిమా చేస్తాలంటే రొటీన్ డైలాగులు పేల్చుతున్నాడు. అవసరమైతే ఎవరి భజన అయినా చేయగల సమర్థులు కదా మరి ఈ డైరెక్టర్స్.